వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసంలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉండబోతూ ఉన్నది, ఆ గ్రహస్థితి ద్వారా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహస్థితి కనుక గమనిస్తే ఈ మాసంలో పద్దెనిమిదవ తారీఖున గురుని యొక్క మార్పు జరుగుతుంది. ఇది చాలా గొప్ప మార్పుగా చెప్పచ్చు. ఈ నెలలో పద్దెనిమిదవ తారీఖున మారేటువంటి బృహస్పతి డిసెంబర్ నెలాఖరు వరకు కూడా ఇదే కర్కాటక రాశి యందు ఆయన సంక్రమణం చేయబోతారు. ఇది చాలా రాశుల మీద పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే గురుని యొక్క బలం చాలా ముఖ్యమైనటువంటిది. ఆ గురు బలం కావాల్సినటువంటి రాశులు కొన్ని ఉన్నాయి, వారికి ఇది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఒకటి, ఈ పద్దెనిమిదవ తారీఖు నుండి గురుని యొక్క మార్పు ఫలితాలు అన్వయంలోకి వస్తాయి. అదే రోజున అనగా పద్దెనిమిదవ తారీఖు నాడు అక్టోబర్ నెలలోనే రవి యొక్క మార్పు కూడా జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మనం ఈ మార్పులు తెలుసుకోవాలి అంటే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రకమైనటువంటి కారకత్వం. ఉదాహరణకి చదువుకుంటున్నారు, ఏ రాశి వారైనా చదువు ముఖ్యంగా ఉన్నారు, వారి గురుడు మార్పు చాలా కీలకం. లేదు ప్రభుత్వ సంబంధమైనటువంటి వృత్తి ఉద్యోగాల్లో కానీ ప్రభుత్వ పరమైనటువంటి కార్యకలాపాలు జరగాలి రవికి సంబంధించి, వ్యాపారం కావాలి బుధుడికి సంబంధించి, కళలకి సంబంధించి శుక్రుడు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, మరే ఇతరత్ర పేలుడు పదార్థాలు, దీపావళి వస్తుంది బాణాసంచా వ్యాపారాలు కుజుడికి సంబంధించి, అంటే చంద్రుడు వనమూలికలు, వైద్యము, వైద్యానికి సంబంధించి నీళ్ల వ్యాపారాలు, ఇలా ఏ గ్రహం మారితే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఈ నెలలోనే అక్టోబర్ నెలలో ఇరవై ఎనిమిదో తారీఖున వృశ్చిక రాశిలోకి కుజుడు వెళతారు. కాబట్టి అక్కడికి మారిన ఆ రెండు రోజుల్లో గొప్ప ఫలితం రాదు. కాబట్టి ఈ నెలంతా కుజుడు తులారాశిలో ఉన్నటువంటి ఫలితాన్నే చూసుకోవాలి. గురుడు మాత్రం సగం కర్కాటక రాశిలోను సగం మిథునంలోనూ ఫలితాన్ని ఇస్తున్నాడు. రవి సగం కన్యారాశి యందు సగం తులారాశి యందు సంక్రమణాన్ని చేయబోతూ ఉన్నారు. ఇది కూడా మనకి ముఖ్యం. అలాగే బుధ శుక్రులు ఈ నెలలో రెండు సార్లు మారుతున్నారు. ఫైనల్ గా వారు సెటిల్ అయ్యేటువంటిది ఎక్కడ అంటే కన్యారాశిలో శుక్రుడు స్థిరపడతారు పదో తారీఖు దాటిన తర్వాత. అలాగే తులారాశి యందు బుధుడు ఎక్కువ కాలం స్థిరంగా ఉన్నారు. కాబట్టి ఆ ఫలితాలనే మనం తీసుకోవాలి. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇది గ్రహస్థితి యొక్క ముఖ చిత్రము. శనేశ్వరుని యొక్క వక్రగతి కొనసాగుతూ ఉన్నది మీనరాశి యందు, రాహుకేతువులు కుంభరాశి యందు సింహరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితుల్లో మనం ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, వారు పాటించవలసినటువంటి సూచనలు కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి అక్టోబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ప్రధానంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి బలం గురుబలమే. ఆ గురుడల్లా ఐదవ స్థానంలోకి ఆరవ స్థానంలోకి వెళ్ళిపోతున్నారు. ఐదులోంచి ఆరులోకి వెళ్ళిపోతున్నారు. గురుబలం తగ్గిపోతుంది. ఏలినాటి శని ప్రభావం ఉన్నది. జన్మరాహు యొక్క స్థితి ఉన్నది. తొమ్మిదవ స్థానమందు రవి, తొమ్మిదవ స్థానమందు కుజుడు. పద్దెనిమిదవ తారీఖు లోపైతే అష్టమంలో ఉండేటువంటి రవి యొక్క దోషం ఉన్నది. అంటే ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య ఎక్కువగా ఉన్నది. నేను ఎందుకు ప్రతి గ్రహాన్ని చెప్తాను అంటే, ఎందుకు ఆ గ్రహం ప్రతికూలంగా ఉంది? జన్మరాహువు దారాపుత్ర విరోధ శాస్వజనే కలహస్తదా, రెండవ స్థానమందు శనేశ్వరుడు, సదా క్లేశం వృధా వైరం సతతం కార్య కార్యనాశనం, షష్ఠ గురువు ధాన్యనాశో ధనచ్ఛేద. అంటే ఎటు చూసుకున్నా గ్రహాలన్నీ కూడా గోచారంలో ప్రతికూలంగా ఉన్నాయి. కుంభరాశి వారికి అప్పటికి ఇప్పటికే గ్రహణం బట్టి దాని ప్రభావం ఒక మూడు నెలల్లో నాలుగు నెలల్లో ఇబ్బంది పడుతూ ఉన్న తరుణంలో గురువు యొక్క మార్పు కూడా ఈ రాశి వారిని కొంత ఇబ్బంది పెడుతుంది. మొట్టమొదటిది ఎప్పుడు ప్రారంభమైంది అంటే వక్రించిన శని, ఆయన కొంచెం వ్యతిరేకంగా ఫలితాన్ని ఇచ్చాడు. జన్మరాహువు గ్రహణం పట్టడం వ్యతిరేకము. ఇప్పుడు గురుబలం, అంటే ఒక్కొక్కటిగా కొంచెం కొంచెం ఆ యోగించేటువంటి గ్రహాలన్నీ ఇబ్బంది పెట్టేటువంటి స్థితిలోకి మారుతూ ఉన్నాయి. అప్పుడు గోచారంలో పర్సంటేజ్ అంటే ఇంత ఎంత పర్సంటేజ్ మనకి అనుకూలం ఉంది అంటే అది టెన్ పర్సెంట్కి వెళ్ళిపోయింది. ఆ టెన్ పర్సెంట్ కూడా చంద్రుడు. మరి ఇలాగా తొమ్మిది గ్రహాలు ఒక నెలలో మనకి ప్రతికూలంగా ఉంటున్నాయి అన్నప్పుడు మనం ఏం చేయాలి? ఆ నెలంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి, ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి జాతకాన్ని కూడా పరిశీలనలో ఉంచుకోవాలి. జాతకం బాగుంది అనుకోండి, దశలు బాగున్నాయి, అంతర్దశలు బాగున్నాయి అనుకుంటే ఈ గోచార పరిస్థితుల తాలూకు ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. సరే, జాతకాన్ని పక్కన పెట్టి గోచారాన్ని చూసుకున్నప్పుడు ఈ సమయంలో ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి? ఇది శత్రువులు ప్రబలేటువంటి సమయం, రుణబాధలు ప్రబలేటువంటి సమయం, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి సమయం. కొంచెం వీటి మీద దృష్టి పెట్టి, ఓకే మనం ఏదైనా కొనుక్కోవలసింది ఉంది, మన స్థాయి ఏమిటి, మనకి అవసరమైంది ఎంతవరకు అంతవరకే కొనుగోలు చేయాలి. అనవసరంగా అప్పు చేసి ఏదైనా మనం కొనుగోలు చేస్తే ఈ అప్పుల ఊబిలో కూరుకుపోతాం. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. హెల్త్ కాన్షియస్గా ఉండాలి. అలాగే గుప్త శత్రువులు ఇప్పుడు ఆ పలానా వాడు కూడా మన శత్రువా అనేటువంటి విషయం తెలుస్తుంది. కుంభరాశి వారికి అది అర్థమవుతుంది. ఏంటి మనకి ఇంతమంది శత్రువులు ఉన్నారు అనేటువంటి విషయం స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఈ మాసంలో ఇవన్నీ ఒక్కొక్కటిగా తెలుస్తాయి. అనవసరమైన ప్రయాణాలు చేస్తారు, శరీరం అలసిపోతుంది, స్థానచలనానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కొంచెం ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. అది చెప్పుకుంటూ పోతే ప్రతిదీ వ్యతిరేకంగానే కనబడుతుంది కదా. మరి అలా చెప్తే మళ్ళా గురువుగారు మీరు అన్ని ఇలా మాకు నెగిటివ్సే చెప్తున్నారని అంటారు. కానీ ఇక్కడ టైం వ్యతిరేకంగా ఉంది అన్న దృష్టిలో పెట్టుకోండి. ఒక్క మాటతోనే ముగిస్తా.
కాలము పరమేశ్వర స్వరూపము. ఆ కాలము మనకి కొంచెం వ్యతిరేకంగా ఉన్నప్పుడు పరమేశ్వరుని యొక్క పాదాలు పట్టుకుంటే బాధ ఉండదు. జాగ్రత్తగా దేవతారాధన చెయ్యండి. ఈ మాసంలో ఏ కొత్త పని వద్దు. ఉద్యోగం మారాలన్నా, ఉద్యోగం వదిలేయాలన్నా, వ్యాపారం మార్చాలన్నా ఏది కూడా వద్దు. ఈ సమయంలో తీసుకున్న నిర్ణయాలు ప్రతికూలంగా ఉంటాయన్న దృష్టిలో పెట్టుకోండి. పరమేశ్వర అనుగ్రహం కోసమని ప్రతిరోజు అష్టోత్తర శతనామావళి స్తోత్రం, శివాష్టోత్తర శతనామావళి, శివో మహేశ్వర శంభు పినాకి శశిశేఖర, ఆ స్తోత్రం చదువుకుంటూ ఉండడం అలా పట్టుకోండి. ఖచ్చితంగా ఈ గ్రహస్థితి మిమ్మల్ని ఏమీ చేయదు, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.